Welcome to Narada T V. ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా కోహెడ మండలంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీ స్వయంభూ రాజేశ్వర ట్రస్ట్ వాసవి నిత్యాన్నదాన సత్రం T T D ex board member Muramsetti Ramulu గారి పిలుపులో భాగంగా ఈ రోజు ఏడు వందల మందికి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది.
ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా కోహెడ మండలం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ స్వయంభూ రాజేశ్వర ట్రస్ట్ వాసవి నిత్య అన్నదాన సత్రం పొట్లపల్లి మరియు సిద్ధరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ గోమాత సేవా పరిషత్ రుద్రసేన ఆధ్వర్యంలో దాదాపు పది గ్రామాల నుండి వచ్చే భక్తులకు అన్నప్రసాద వితరణ చేసిన రుద్రసేన మండల కన్వీనర్ వేముల వీరస్వామి మరియు చిగురుమామిడి ఎస్ఐ బండి రాజేష్, గోమాత సేవా పరిషత్ సెక్రటరీ జంగా విజయ్, పిడిశెట్టి రాజు, కళావతి ఎస్ రాజు, జ్యోతి నాగభూషణం, దాదాపు శ్రీకాంత్ అందరి సహకారంతో దాదాపుగా ఏడు వందల మందికి అన్నప్రసాద వితరణ చేశారు. వీరస్వామి మాట్లాడుతూ అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న వైకుంఠ ఏకాదశి రోజు సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
T T D ex member Moramsetti Ramulu, S R R foundation, Vasavi Nityanadana Satram Pandilla, అలాగే రుద్రసేన గోసేన గోమాత రుద్రసేన ఆధ్వర్యం లోపల మన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం లోపల వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి పులిహోర వితరణ చేయడం జరుగుతున్నది. మరి రాబోయే రోజులలో కూడా అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతోటి భోగ భాగ్యాలతోటి ఉండాలని మరి మోరంశెట్టి రాములు గారు వారి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి అందరూ కూడా గ్రామ గ్రామాన కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని, మన సనాతన హిందూ ధర్మాన్ని మనం కాపాడవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది కాబట్టి గోమాతకు పూజ చేస్తే భూమాత రక్షిస్తుంది కాబట్టి మరి అనేక కార్యక్రమాలు, భజన సంకీర్తనలు, అలాగే.